నమస్కారం సార్, మాది వన్ రూపీ ఆర్మీ మీడియా. మీకు ఎన్ని గంటలకు కాల్ వచ్చింది సార్ దీని గురించి?
Seven thirty seven thirty call వచ్చింది. వాళ్ళు విజయవాడ, హైదరాబాద్ టు విజయవాడ బయలుదేరారు. ఆ మధ్యలో ఎలక్ట్రికల్ ఫైర్ అయ్యి, సమ్మర్ సమ్మర్ కాబట్టి ఎలక్ట్రికల్ ఫైర్ అయ్యి ఇక కారు కాలడం జరిగింది. మాకు పెద్దపల్లి పిఎస్ వాళ్ళు ఫోన్ చేశారు. మేము హుటాహుటిన ఎమ్మటే ఒక నిమిషంలో టర్న్అవుట్ అయ్యి ఇక్కడికి వచ్చి ఫోన్ ద్వారా దాన్ని మొత్తం ఆర్పివేయడం జరిగింది. టోటల్గా కారు టోటల్ లాస్ జరిగింది. Two thousand seventeen model car టోటల్గా ఏ మాత్రం లేకుండా మొత్తం కారు కాలిపోవడం జరిగింది. మేము కూడా మా పై అధికారులకు తెలియజేసినాం. వీళ్ళని కూడా మన రోడ్డు మీద, హైవే మీద జర్నీ చేసేటప్పుడు సిక్స్టీ సెవెంటీ కిలోమీటర్స్కి ఒకసారి ఆపుకొని కూలింగ్ చేసుకొని మళ్ళీ సమ్మర్ కాబట్టి పోవాలి, ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలనేది కొద్దిగా తెలియపరిచినాం. ఇక దాని మీద ఫైర్ మీద మొత్తం రిపోర్ట్ రాసుకొని క్లోజ్ చేసుకొని వెళ్ళడం జరుగుతుంది.
ఇప్పుడు ఫైర్ అయిన వెహికల్ పెట్రోల్ వెహికలా, డీజిల్ వెహికలా?
Petrol vehicle.
Petrol వెహికలా sir. Okay, thank you sir. అన్న, ఎట్లా ఫైర్ అయిందన్నది?
దాంట్లోంచి పొగలు వచ్చినాయి.
ఆ.
డ్రైవింగ్లో పక్కకు పెట్టేసరికి మంటలు.
ఏ ఊరన్నా మీది?
హైదరాబాద్.
హైదరాబాదా? గ్యాస్ బండా, పెట్రోల్దా?
పెట్రోల్.
పెట్రోల్ వెహికలా? అంతా సేఫేగా?